హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా భారీగా తగ్గింపు, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశంలోని అతిపెద్ద bank State Bank of India ప్రస్తుతం అయితే కనుక వడ్డీ రేట్లను తగ్గించింది. Reserve Bank of India RBI policy repo రేట్ను 25 basis పాయింట్లు తగ్గించిన నేపథ్యంలో SBI కూడా రుణాలపై వడ్డీ రేట్లలో కోత విధించింది. ఈ నిర్ణయంతో కొత్త కస్టమర్లతో, అంటే ఇప్పుడు లోన్లు తీసుకోబోయే కస్టమర్లతో పాటు ఇప్పటికే లోన్స్ కడుతూ ఉన్నటువంటి వారందరికీ కూడా రుణాలు మరింత చౌకగా మారాయి. అంటే వడ్డీ రేట్లు బాగా తగ్గుతున్నాయి. సవరించిన వడ్డీ రేట్లు డిసెంబర్ 15 అంటే ఈ రోజు నుంచి అమల్లోకి అయితే వస్తున్నాయి. తాజా తగ్గింపుతో SBI external benchmark linked rate 7.90% తగ్గింది. అధిక వృద్ధికి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో RBI ఈ ఏడాది నాలుగోసారి రెపో రేటును తగ్గించడంతో బ్యాంకులు కూడా రుణ రేట్లను అయితే తగ్గిస్తున్నాయి. SBI కాల పరిమితుల కోసం marginal cost of funds based lending rate MCLRతో 5 basis పాయింట్ల కోత విధించింది. ముఖ్యంగా ఈ సంవత్సరపు MCLR 8.75% నుంచి 8.70% తగ్గింది. అలాగే బ్యాంక్ బేస్ లేదా BPLRను 10% నుంచి 9.90% తగ్గించింది. ఈ సవరించిన రేట్లు కూడా డిసెంబర్ 15 నుంచే అమల్లోకి వస్తాయి. ఇంకా తగ్గించిన రేట్లు చూసుకున్నట్టయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. ఓవర్ నైట్ 7.85%, ఒక నెలకైతే 7.85%, ఇక 3 నెలలు అయితే 8.25% తగ్గింది. ఇక 6 నెలలకు ఉన్నది 8.60%, ఒక సంవత్సరం అయితే కనుక 8.70%, 2 సంవత్సరాలది 8.70%, ఇక 3 సంవత్సరాలకైతే 8.80%. మరోవైపు ఫిక్స్డ్ డిపాజిట్లు చాలామంది ఎఫ్డీలు చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించి కూడా 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు ఉన్నటువంటి కొన్ని డిపాజిట్ల కాల పరిమితులపై వడ్డీ రేట్లను 5 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఈ కేటగిరీ ఎఫ్డీలపై వడ్డీ రేటును ఇప్పుడు 6.40%గా ఉంది. ఇతర కాల పరిమితులపై ఎఫ్డీ రేట్లో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇక అలాగే 444 రోజుల ప్రత్యేక ఎఫ్డీ పథకం అమృత వృష్టిపై వడ్డీ రేటును 6.60% నుంచి 6.45% తగ్గించారు. సవరించిన ఎఫ్డీ కొత్త వడ్డీ రేట్లు ఎలా ఉన్నాయి? 7 నుంచి 45 రోజులు చేసే సాధారణ ఎఫ్డీలకు అయితే 3.05%, సీనియర్ సిటిజన్లకు అయితే 3.55%. ఇక 46 రోజుల నుంచి 179 రోజులు ఎఫ్డీ చేస్తే కనుక సాధారణ మామూలు వాళ్ళకి 4.90%, సీనియర్ సిటిజన్లకు 5.40%. ఇక 180 రోజుల నుంచి 210 రోజులకైతే మామూలు వాళ్ళు అందరూ నార్మల్ పీపుల్ అయితే 5.65%, సీనియర్ సిటిజన్లకు 6.15%. ఇక 200 రోజుల నుంచి సంవత్సరం లోపు చేస్తే కనుక సాధారణలకు అయితే కనుక 5.90%, సీనియర్ సిటిజన్లకు 6.40%. ఈ విధంగా వడ్డీ రేట్లు అయితే కనుక చేయడం జరిగింది. ఒకసారి ఇక్కడైతే మీరు చెక్ చేసుకోవచ్చు.